అందరూ మా women and child welfare department నుంచి కరుణ గారి ఇనిషియేషన్ తీసుకొని మిమ్మల్ని అందరినీ కూడా ఇన్వైట్ చేసినందుకు వారికి ధన్యవాదాలు. అదేవిధంగా శిఖా గోయల్ గారు కూడా last time just half an hour ముందు చెప్పగానే ఉంది అంటే వచ్చిండ్రు, వారికి కూడా స్పెషల్ thanks. ఎందుకంటే వారు కూడా చాలా స్టడీ చేస్తున్నారు. అదేవిధంగా మంచి టీసేఫ్ యాప్ కూడా తీసుకొచ్చి ఈరోజు ఇతర రాష్ట్రాల వారు కూడా తెలంగాణలో ఈ యాప్ ఉంది, అలా మనం చేయాలి అనేటువంటి ఆలోచన కూడా ఇతర రాష్ట్రాల వారికి దాదాపుగా 7 స్టేట్స్ వాళ్ళు మన యాప్ ను చూస్తున్నట్టుగా తెలిసింది. అదే కాకుండా మరి మనం ఇంకా కూడా ఎలాంటి సేఫ్టీ అంటే సేఫ్టీస్ తీసుకుంటే బాగుంటది అంటే ఉమెన్ సేఫ్టీ అంటే not only women సేఫ్టీగా ఉండడం, అవతల వాళ్ళు కూడా ఎలా రూఢి అంటే వాళ్ళ బిహేవియర్స్ కూడా ఎట్లా చేంజ్ చేసుకోవాలి అనే దాని అవేర్నెస్ కూడా మనకు చాలా అవసరం. అది ఇప్పుడు అందరిలో డిస్కషన్ వచ్చేది అదే, మహిళల సేఫ్టీ గురించి మనం చాలా ఆలోచిస్తున్నాం. ఎట్ the same time మనం మన దాంట్లో మనం పోతుంటే కూడా వాడు వచ్చి మన మీద టచ్ చేయడము, లేకుంటే మన రూమ్లలో మనమున్నా కూడా జంతువులాగా మీద పడేటువంటి సిస్టమ్ అంటే వాళ్ళ విధానం, ఇవన్నీ కూడా మార్చాలంటే ఒక బ్రాడ్ ప్రోగ్రామ్స్ కూడా మనం తీసుకోవాలన్నటువంటి లక్ష్యంతో ఈరోజు రకరకాల ఒపీనియన్స్ కోసము, అదేవిధంగా ఒక మంచి సిస్టాన్ని మనం తీసుకురావడం కోసం కూడా మిమ్మల్ని పిలవడంతో మరి కమిషనర్ ఉమెన్ మన ఉమెన్ కమిషన్ చైర్మన్ గారు శారద గారు, అదేవిధంగా మన కార్పొరేట్ ఉమెన్ కార్పొరేట్ చైర్పర్సన్ గారు బండ్రు శోభారాణి గారు, అదేవిధంగా రమా రాజేశ్వరి గారు, మా వెస్లీ గారు, మా సెక్రటరీ కమిషనర్ గారు పంచాయతీరాజ్ అనితా రామచంద్రన్ గారు, మేడం శైలజ అయ్యర్ గారు, తర్వాత గారు సునంద గారు, తర్వాత హనుమంతరావు గారు కూడా పిలవగానే వెంటనే వచ్చి చాలా మంచి వాల్యుబుల్ పాయింట్స్ మాకు ఇవ్వడం జరిగింది. మన మీటింగ్స్ కానీ మన ఉమెన్ సంబంధించినటువంటి ఏ నిర్ణయాలు తీసుకున్నా కొంచెం మీరు ప్రయారిటీగా, ఎందుకంటే ఇది ఒక్క శాఖ అంటే ఒక్క ఇంట్లోనో ఒక్క దగ్గర ఉన్నది కాదు, ఉమెన్ అండ్ చైల్డ్ అంతటా ఉంటారు ఉమెన్ అయితే. కాబట్టి ఖచ్చితంగా ప్రయారిటీ వాళ్ళు ఇప్పుడు మన సీఎం గారు లాంచింగ్ చేసి చాలా 3-4 మంత్స్ బ్యాక్, బహుశా ఎలక్షన్స్ కంటే ముందు, మన ఎంపీ ఎలక్షన్స్ కంటే ముందు, కానీ బాగా కింది వరకు ఎక్స్పోజ్ కాలేదు. ఖచ్చితంగా దాన్ని కూడా అన్ని చోట్ల వేయడము. తర్వాత మేము కూడా అదొక మరి బోర్డ్స్, సైన్ బోర్డ్స్ అట్లాంటివి కూడా హోర్డింగ్స్ లాగా చిన్న చిన్న అన్న చిన్న వాటి బస్సుల దగ్గర ఎక్కడ మూవ్మెంట్ అంటే మూవింగ్ ఉంటుందో అంటే ఉమెన్ యొక్క అంటే ఎంత ఉంటారు, ఎక్కడికి వెళ్ళినా చూడంగానే అరే ఇది ఉమెన్ సేఫ్టీ కోసం ఇది ఈ డయల్ నెంబర్ 100 లేదా 818 181 ఇట్లా ఉన్నాయి అనేది. తర్వాత మనం తీసుకునేటువంటి నిర్ణయాల గురించి గవర్నమెంట్ కూడా సీరియస్ గా ఉంది అనేటువంటిది కూడా కింది వరకు వెళ్ళడం, ఒక తప్పు చేయాలి ఒకటి ఎట్లుందంటే ఇంట్లో కూడా మనము సేఫ్టీగా ఉంటున్నాం అనే భరోసా లేకుండా పోతుంది. ఆ మైండ్ సెట్ అట్లా అలవాటు అయిపోయింది. ఈ సెల్ చూడడము, బ్యాడ్ వీడియోస్ చూడడము. వాడు ఎంత దుర్మార్గుడు అంటే బిడ్డను ఆ వీడియో చూసి చూసి ఆ ఊర్లో ఇది సాధ్యమైతే లేదు, వాడికి ఇష్టం ఉన్నట్టు లైఫ్ అని 4-5 రోజుల ముందు ఇక్కడికి వచ్చి hyderabad కు ఆ 4-5 రోజుల కూతురు బయటకు తీసుకుపోయి రేప్ చేసి చంపేసిండు. దాని కారణమే వాడు రోజు వీడియోలు చూస్తాడు అట్లా. తర్వాత ఇంకా కొన్ని డ్రగ్స్ కేసులు, డ్రగ్స్ అడిక్ట్ అయ్యి వాళ్ళు ఆ మత్తులో వాళ్ళ ఇట్లాంటివన్నీ కూడా ఉంటున్నాయి. కాబట్టి మేడం ఇప్పుడు మనం అర్జెంట్ గా మీరైతే ఫోకస్ పెట్టాల్సింది ఇప్పుడు డాక్టర్స్, తర్వాత మెడికల్ సంబంధించి వాళ్ళంతా కూడా కొంత ఇన్సెక్యూర్ గా ఫీల్ అవుతున్నటువంటి అన్ని కూడా మన పోలీస్ అధికారులకు చెప్పి కొంత ఫ్రీక్వెంట్లీగా అక్కడ విజిట్ చేసేటట్టుగా కొంత సైరన్, ఒకప్పుడు నైట్ అయిందంటే పోలీస్ వెహికల్స్ వస్తున్నాయి, అట్లాంటి కొన్ని ఉండేది. అట్లానే మన నైట్ టైంలో IT area side కానీ ఇప్పుడు మనం ఇంకా పూర్తి స్థాయిలో నిర్ణయాలు తీసుకునేంత వరకు ఇలాంటివి మనం చేయగలిగేది మన సిఐలకు, ఎస్ఐలకు, ఆ లొకేషన్ ఏసీపీలకు, ఎస్పీలకు అట్లాంటివన్నీ కూడా మీరు కొద్దిగా మనం అనుకున్న కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చేసి వాళ్ళ స్థాయిలో వాళ్ళు చేసుకుంటూ డాక్టర్స్ కూడా సేఫ్టీ ఉంటుంది, మరి మెడికల్ డిపార్ట్మెంట్ వారికి కూడా సేఫ్టీగా ఉంది ఇక్కడ అని వాళ్ళకి భరోసా ఇస్తూ వాళ్ళకి నిజంగా వాళ్ళు ఉండేటువంటి ప్రదేశాల్లో కూడా వెళ్ళి త్రూ వాళ్ళ డాక్టర్స్ కానీ లేకుంటే హాస్పిటల్ హెడ్స్ తో కానీ ఆ రూమ్లను కూడా ఒకసారి చూడమని చెప్పండి మేడం.